ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోకుండా 5 సంవత్సరాలు మూలన పడేయడం జరిగింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ జగన్ ఇష్టం వచ్చినట్టు ప్రాజెక్టులను మొత్తం రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేయడం జరిగింది. మరి ఈ రోజు మనందరం రైతులందరం మన పశ్చిమ ప్రాంత జీవనాడైనటువంటి రైతులకు ఈ రోజు అత్యంత ముఖ్యమైనటువంటి ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని, అదేవిధంగా వేదావతి ప్రాజెక్టుని రెండింటిని కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కేబినెట్ మీటింగ్ లో మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ యొక్క ప్రాంతంలో రాయలసీమలో సాగునీటికి ఒక్కొక్క బొట్టుకు ఇబ్బంది పడే ఈ ప్రాంతంలో మన ప్రాజెక్టును మళ్ళీ మనకిచ్చి ముందుకు పోయిన అపర భగీరథుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు అని తెలియజేస్తున్నా. నేను ఈరోజు అందుకే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఏ గ్రామానికి పోయినా తుంగభద్ర నుంచి ఎల్ఎల్సి నీళ్లు వస్తే తప్ప సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి మన హక్కు అయినటువంటి 4 టీఎంసీ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రాజోలిబండ డైవర్షన్ రైట్ కెనాల్ వస్తే 40,000 ఎకరాలకు సాగునీరు మన ప్రాంతంలో, ప్రత్యేకంగా కోసిగి మండలంలో ఒక రిజర్వాయర్, పెద్దకడుబూరులో ఒక రిజర్వాయర్, ఎమ్మిగనూరు మండలం మన కోటేకల్లులో 1.5 టీఎంసీ రిజర్వాయర్, చిన్నమరివీడిలో గోనెగండ్ల మండలం 0.25 రిజర్వాయర్ ని తిరుగులేని విధంగా ఆ ప్రాజెక్టు కెనాల్ రిజర్వాయర్ తో పాటు లిఫ్టులతో పాటు ఆ రోజే 2,000 కోట్లతో టెండర్ కూడా పిలిపించిన ప్రాజెక్టు నాశనం చేసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం అయితే, చెప్పిన మాటని సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని ముందుకు తీసుకుపోతూ ఈ రోజు మళ్ళా మనకు గుండెకాయ లాంటి మన ప్రాంతానికి జీవనాడైన ఆర్డిఎస్ రైట్ కెనాల్ ని మళ్ళీ ముందుకు తీసుకుపోవాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారికి ఎమ్మిగనూరు నడిబొడ్డున పద్మశ్రీ మాచాని శోభప్ప గారి యొక్క సాక్షిగా, విగ్రహం సాక్షిగా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాయలసీమ బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు మన రైతుల తరఫున మనందరం కూడా ఈరోజు పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞత తెలపాలన్నప్పుడు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, రైతులే కాదు, మా అక్కలు చెల్లెళ్ళు కూడా మీరందరూ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతు బాంధవుడు ఈ రోజు ప్రాజెక్టుకి ఏ కార్యక్రమానికైనా సంక్షేమానికి, అభివృద్ధికి, ప్రాజెక్టుకి అన్నిటికీ ప్రాణం పోసే అపర భగీరథ మన నారా చంద్రబాబు నాయకత్వం.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.